ट प्राइम टाइम न्यूज के स्वागत है రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో జనసేన పార్టీకి అస్సలు డిపాజిట్లు కూడా రావని ఒకవేళ వస్తే తాను గుండి కొట్టించుకుంటానన్న వైఎస్ఆర్ సిపి సీనియర్ నేత మాజీ మంత్రి ఉత్తరాంధ్రనే కాకుండా యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని ఒంటి చేత్తు నడిపించిన బొత్స సత్యనారాయణ మాట నిలబెట్టుకుంటారా అని జనసేన ఉత్తరాంధ్ర మహిళా కోఆర్డినేటర్ తుమ్మి లక్ష్మి ఘాటుగా ప్రశ్నించారు ఎన్నికల ముందు బొత్స సత్యనారాయణ మాట్లాడిన మాటలను గుర్తు చేసి మరి మాట నిలబెట్టుకుంటారా అని ఆమె ప్రశ్నిస్తోంది జనసేన నేత పౌర సరఫరా

నీకు వచ్చే కొత్త మనసు తాగుతుంటే నేను గుండు కొట్టించుకుంటాను ఇది వాస్తవం ఇది లేదు నేనైతే ఈ పార్టీలో ఉన్నాను కాబట్టి గొప్పది కాదు నాకున్న అనుభవంతో నాకున్న నాకున్న అవకాశంతో చెప్తున్న మాట్లాడు ప్రజలు నాయకులు చెప్తే చెప్తున్న మాట్లాడు ఇది ఎందుకంటే ఉత్తరాంధ్ర మైనర్ రెజినల్ కోఆర్డినేటర్ జనసేన పార్టీ విజయనగరం జిల్లాకి పెద్దాయన లాగా పిసిసి చేసి సీఎం రేసులో ఉండి కిందకి పడిపోయి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి చేసిన బొత్సచ్చిన గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాట తప్పారు ఎలా మాట అంటే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలకు ముందు జనసేన పార్టీ కానీ ఉంటే ఉగా తర్వాత కానీ జనసేన పార్టీ ఉంటే నేను గుండు గురించుకుంటాను అన్నారు కానీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతి చోట గెలిచి ఒక రికార్డు సృష్టించి జనసేన పార్టీ అధినేత శ్రీ కొనుతల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు కూడా స్వీకరించారు కానీ బొత్సరాయన్ గారు మాత్రం మాట నిలబెట్టుకోలేదు మీ జనసేన పార్టీ లేకపోతే గుండు గీయించుకుంటారు అనే ఒక మాటని ఎందుకు ఆయన నిలబెట్టుకోలేదు మాకు అర్థం కావటం లేదు చాలా చాలామంది ఫాలో అవుతారు ఆయన మాటను చాలా చాలా చాలామంది తీసుకుంటారు ఇప్పుడు ఆయన ఫాలో అయిన వాళ్ళు మాట మీద నిలబడాలా నిలబడకుండా ఉండాలా ఆయన గౌరవించే వ్యక్తులు గౌరవించాలా తోరణించకపోయినా పర్వాలేదా ఎందుకంటే జాతకాలు చెప్పే ఆయన ఈ జాతకాన్ని ఎలా మర్చిపోయారు మీ జాతకాన్ని ఎలా మర్చిపోయారు ప్రజల్లో మీకు ఎంత ఆదరణ ఉందో ఎలా మర్చిపోయారు మీకు వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన శాఖ పురపాలక శాఖ ఒక్కరోజైనా పురపాలక పురపాలక శాఖలో జరుగుతున్న అవినీతిని ఒక్కరోజైనా బయట తీసారా ఏం జరుగుతుందో చూసారా ఎంత అవుతుందో లెక్క వేశారా అసలు పురపాలక సంఘానికి మీరు జత మంచి ఏమిటి నిన్న నా నాదేళ్ల మనోహర్ గారికి పౌరు సరఫరా శాఖ ఇస్తే ఆయన గొడవలకు వెళ్ళారు బియ్యాన్ని చెక్ చేశారు ఎంతవరకు నాణ్యదస్తులు చూసారు అంతకుముందు ఎంత కుంభకోణం జరుగుతుందో బయట తీశారు కానీ ఏ రోజైనా మీరు అంతగా పనిచేశారా మీ మంత్రులు పనిచేసిన ఒక్కొక్క మంత్రి ఐదు సంవత్సరాలు దున్నపోతుల్లో కూర్చొని తిన్నారు కానీ ప్రజల కోసం ఒక రోజున ఆలోచించారా మీ మంత్రులు పర్యాటక శాఖలు ఇచ్చిన రోజు బీచ్లలో తిరిగారు మీకేమో పోలవరం కోసం మాట్లాడమంటే డేట్లు చెప్పారు ఇంకేమో మాట్లాడితే గంట అరగంట నాటకాలు ఆడారు అంతేగాని ఏ రోజు కూడా ప్రజల కోసం ఆలోచించిన పరదాలు లేవు కానీ మా జనసేన పార్టీ కోసం మీరు జాతకాలు చెప్పేవారు పవన్ కళ్యాణ్ గారి కోసం జాతకాలు చెప్పేవారు కేవలం మీ మంత్రిత్వ శాఖలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం పని చేయించారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినా కూడా మీ మాట మీ నిలబడలేదు ఇప్పటికైనా మిమ్మల్ని గౌరవించే ఒక వ్యక్తిగా బొత్సచరణ్ గారికి ఒకటే కోరుకుంటున్నాం మీరు ఏదైతే గుండు గీంచుకుంటారన్నారో ఆ కనీసం నెరవేరిస్తే కనీసం మీ మీద ఉన్న గౌరవమైనా మాకు పెరుగుతుంది ఎప్పటికైనా సరే మాట మీద నిలబడాన్ని మనస్ఫూర్తిగా కోరుకున్నా జై జనసేన జై హింద్ జై భారత్ ఇంక్లాక్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి